శ్రీ రిషి ఈఎం యు పి స్కూల్ ఓబులవారిపల్లె నందు ముందస్తు దీపావళి పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ భారతీయ సంస్కృతికి ప్రతిబింబంగా వెలుగొందే భారతీయ పండుగ దీపావళిని విద్యార్థులు ఎంతో జాతి, కుల, మత వర్గ విభేదాలు విస్మరించి సమైక్యంగా జరుపుకోవడం జరిగింది. పండుగ దివ్య దీప్తుల దీపావళి పూర్వం నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవారు. అతన్ని సంహరించిన తర్వాత రోజున దీపావళి జరుపుకునేవారని కరస్పాండెంట్ తెలియజేయడం జరిగింది. అలాగే లంకాధీశుడైనటువంటి రావణాసురుని శ్రీరాముడు సంహరించిన రోజును కూడా దీపావళిని జరుపుకుంటారని పురాణాల్లో ఒక గాథ ఉంది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ చీకటిని పారదోలుతూ వెలుగులు తెచ్చే పండగగా విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపమాలికల శోభంతో వెలుగొందే గృహ అలంకరణ, ఆనంద కోలాహలంతో వెల్లివిరిసే ఆభా గోపాలం, నూతన వస్త్రాలు, గుమగుమలాడే పిండి వంటలు, బాణసాంచాలు, ఈ దివ్య దీపావళి సోయగాలు. ఈ పండుగ ప్రత్యేక ఆశ్వాయుజ అమావాస్య రోజున వస్తుందని, దీపావళి పండుగ ముందు రోజు ఆశ్రీయుగ బహుళ చతుర్దశి, దీన్ని నరక చతుర్దశి అని కూడా జరుపుకుంటారని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎంతో ఆనంద ఉత్సాహాలతో పాల్గొనడం జరిగింది.
అదే కాలిపోతుంది, వదిలేండి మాస్టర్. టీచర్ చూడు అటు తిప్పుతుందా? టీచర్ కింద వేసేయండి, టీచర్ కింద వేసేయండి, టీచర్ కాలుతుంది, కింద వేసేయాలా? టీచర్ హరిలక్ష్మి టీచర్ వేసింది. సైలెన్స్ అంతా టీచర్. వీడియోలో అయితే ఇంకా బాగుంటుంది నైట్ టైమ్స్ ఆ మాదిరి తిప్పితే నిజంగా. వీడియోనే టీచర్, రెండు మాస్టర్.
ఎంతసేపు వస్తున్నాయి, భలే వస్తున్నాయి, వస్తున్నాయి మాస్టర్. బాగా లైటింగ్ కూడా వస్తున్నాయి మాస్టర్. బా రూమ్ లో బాగుండాయి, రూమ్ లో భలే వచ్చాను మాస్టర్, బాగుండాలి మాస్టర్.
Lucky lucky.
ఓయ్.
చికెన్.